హలో అండి, welcome to Sirika food and blogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ పూలైతే మా ఇంటి ముందు పూసిన పూలు అనమాట. అంటే ఈ టైంకి అయితే పూలైతే ఉండవు, ఎవరొకరు అయితే పూజకి తీసుకెళ్ళిపోతారు. కాకపోతే ఆ రోజు బాగానే ఉన్నాయన్నమాట పూలైతే. ఇక నేను అవైతే తెంపుకొని వస్తున్నా. ఎందుకంటే ఉర్లి బౌల్ వేసి నేను డెకరేట్ చేస్తానన్నమాట. అంటే రోజెస్ చామంతులు అయితే వేసి చేస్తానండి. కాకపోతే ఇప్పుడు ఇక స్కూల్స్ లేవు కదా, ఇంకా బయటకు వెళ్ళడం తక్కువైంది. ఇక బయటకు వెళ్ళినప్పుడు గుర్తుండట్లేదు. ఇక అందుకని ఇక ఇంటి ముందున్న పూలు అయితే కోసుకొచ్చి డెకరేట్ చేస్తున్నా. భలే అనిపిస్తుంది అండి ఇట్లా పూలు వేసి అసలు డెకరేట్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే ఇక రెగ్యులర్గా అయితే పెడతా ఉంటాను. ఈ డెకరేషన్ అయితే రెగ్యులర్గా చేస్తాను. ఇక అది అయిపోయిన తర్వాత ఇక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఇక స్కూల్స్ లేవు కాబట్టి ఇక బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ కొంచెం లేట్గానే చేసుకోవచ్చని ఇక కొంచెం హడావిడైతే లేదు, వంట హడావిడైతే. ఇక పిల్లలు కూడా ఇంకా లేవలేదు. ఇంకా ఈ లోపు అయితే ఇంట్లో పని అయితే మొత్తం చేసేసుకుంటా. ఇక చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇక కామనే కదండి, ఇక ఉన్న వస్తువు ఒక దగ్గర ఉండదు కాబట్టి ఇక సర్దుకొని క్లీన్ చేసుకోవాలి. ఎందుకో ఈవినింగ్ టైంలో ప్రతిరోజు కూడా గాలి దుమ్ము అనేది ఎక్కువ వస్తుంది, అందువల్ల ఇంకా డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక మాప్ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ పూలైతే తీసుకొచ్చి పెట్టేసుకున్నా. అదే ప్లేస్లో ఉంటుంది, కాకపోతే ఇక నేను ఈసారి చేంజ్ చేశాను అనమాట. టీపై మీద అయితే పెట్టాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక పిల్లలైతే లేచారు. ఈరోజు ఈజీగా బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని, ఎందుకంటే ఇదైతే తొందరగా అయిపోతుంది. ఇక స్ప్రౌట్స్ కూడా ఉన్నాయి, కొంచెం ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కొన్ని రెసిపీస్ చేసేది ఉండే. యాక్చువల్లీ ఈరోజు అంటే ఆ రోజు వెడ్డింగ్ డే అనమాట అది. అందుకే కొంచెం స్పెషల్స్ ఏమైనా చేద్దామని తొందరగా ఈ టిఫిన్ అయితే అయిపోతుందని ఇక బ్రెడ్ ఆమ్లెట్ అయితే పెట్టేసుకున్నా. ఇక సైడ్స్ అయితే తీసేయాలండి ఖచ్చితంగా, పిల్లలైతే ఆ సైడ్స్ ఉంటే తినరనమాట. ఇక బటర్ వేసి రోస్ట్ చేసేస్తున్నా వాటిని అయితే. అంటే బ్రెడ్ ఆమ్లెట్ అంటే మనం ఎలా అయినా చేసుకోవచ్చు, అందరూ ఒకేలా అయితే చేయరు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు తినేటట్టుగా అయితే నేను ఇలా చేస్తాను, వాళ్ళకి ఇష్టమైనట్టుగా. అంటే చీజ్ అవి వేసి కూడా చేస్తాను. కాకపోతే ఇక మార్నింగ్ టైం కదా, ఎందుకులే వద్దులే అని చెప్పేసి ఇంకా చేయలేదు. ఇదైతే హాఫ్ బాయిల్డ్ వేసి చేశాను. ఇంకా అలానే స్ప్రౌట్స్లో అయితే కొంచెం బెల్లం పౌడర్ వేసి చేస్తున్నా. కానీ మంచిగా బెల్లం పౌడర్ యాడ్ చేసుకుని తింటే స్ప్రౌట్స్ కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది అండి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఉత్తి తినాలంటే కొంచెం పచ్చి వాసన అనిపిస్తుంది కదా, ఇంకా ఇలా అయితే బాగుంటాయి. స్ప్రౌట్స్లో ఇక బెల్లం కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకొని తినొచ్చు. ఇక పిల్లలకైతే మాత్రం ఆమ్లెట్ మిక్స్ చేసి వేసాను. ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ టైంలో అనమాట.
ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ సేమియా ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ చేస్తున్నానండి. ఈ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా చాలా టేస్టీగా ఉంది, బాగుంటుంది. అంటే ఇప్పుడు మనం ఫ్రూట్ సలాడ్ తింటాం కదా, అలా కాకుండా ఇలా సేమియా మిక్స్ చేసి చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం కూల్గా తినాలి బాగా. కాకపోతే ఇందులో పొమోగ్రానేట్స్ అనేది కొంచెం కలర్ఫుల్గా లేవు అనమాట. అంటే ఎందుకు అవి తెల్లగా ఉన్నాయి పొమోగ్రానేట్స్, దాంట్లో సీడ్స్ అంత మంచిగా లేవు అనమాట. వైట్ కలర్లో ఉన్నాయి. ఫ్రూట్స్ మన ఇష్టం, ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక నా వంట అయిపోయిన తర్వాత ఇంకా కూర్చుంటే మా పిల్లలు వచ్చి కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటా. ఇంక ఈవినింగ్ టైంలో అయితే కేక్ తీసుకొద్దాం బయటకైతే వెళ్ళాము. ఇంకెప్పుడు కూల్ కేక్ ఇవి తిని బోర్ కొట్టేసింది. ఇంక ఈసారి అయితే ఐస్ క్రీమ్ కేక్ ట్రై చేద్దామని ఇక ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే పర్లేదండి, ఓకే ఓకేగా ఉంది. ఇంకా వర్షం వచ్చేటట్టే ఉంది, క్లౌడ్స్ మొత్తం ఫుల్గా పట్టేశాయి. ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ ఫుల్ రోస్ట్ కూడా చేద్దామని నైటే మ్యారినేట్ చేసి పెట్టానండి. దానిపైన కొంచెం కార్న్ఫ్లోర్ అనేది అప్లై చేసేసి ఇక నేను ఫ్రై చేసేస్తున్నా. ఇంకా మా ఇంట్లో ఏదన్నా occasion ఉంటే, ఇలా చిన్న చిన్న బర్త్డేస్ కానీ వెడ్డింగ్ డేస్ కానీ ఉంటే నేనైతే ఇంట్లో చేయడానికి ఇష్టపడతానండి. బయటికి వెళ్ళడానికి అస్సలు ఇష్టపడను అనమాట. ఎందుకంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంట్లో చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా సరే ప్రతి ఐటమ్ కూడా అసలు చాలా ఇష్టంగా చేస్తాను. ఏంటో ఆ రోజు కొంచెం పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది అనమాట. అందుకనే బయటకైతే వెళ్ళము, ఎక్కువైతే బయటకైతే వెళ్ళము. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఎప్పుడో రేర్ అనమాట వెళ్ళడం కూడా. ఇంట్లోనే ఎక్కువగా అయితే బాగా చేస్తూ ఉంటా. ఇంకా అలానే ఫిష్ ఫ్రై కూడా చేసేస్తున్నా. బయట కూడా ఎలాంటి ఆయిల్స్ యూస్ చేస్తారో తెలీదు మనకి. ఇప్పుడు ఉన్న రోజుల్లో అయితే హెల్దీ ఫుడ్ అనేది అయితే బయట మనకు అస్సలు మనకి దొరకదు కూడా. ఏ ఆయిల్ వేస్తారో తెలీదు. అదే మనం ఇంట్లో అయితే మంచిగా మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనం ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడ ఫుల్ రోస్ట్ కోడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫుల్ వర్షం స్టార్ట్ అయింది ఇక. ఇంకా మేమైతే రెడీ అయ్యి కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నాం. ఇంకా పిల్లలు ఎంజాయ్మెంట్ చూడండి, ఎప్పుడు తినాలా కేక్ అని చూస్తూ ఉన్నాడు అనమాట.
ఇక ఇవన్నీ మీతో షేర్ చేసుకోలేదు. ఇక రోజు నేను చేసిన స్పెషల్ అయితే ఇక bagara rice, full roast chicken, fish fry and chicken curry and sambar. <laughs> Sweet అయితే అయిపోయిందండి. ఇక్కడ నేనైతే కపుల్ వాచెస్ తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్కి ప్రజెంట్ చేసా ఇవన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.